హాయ్ ఫ్రెండ్స్, అందరికీ మా ఇంటి ముందట ఇది ఒక ట్రాల్ వచ్చింది. ఏందనుకుంటారు ఫ్రెండ్స్, వాషింగ్ మిషన్ అయితే మేము బుక్ చేసినామండి. ఏం వాషింగ్ మిషన్ అంటే మేము మన కంపెనీ పేరు వచ్చి అయితే LG అండి. వైఫైతోనైతే కనెక్ట్ ఉంటుందండి. మనం ఎక్కడుండి కూడా ఆపరేటింగ్ అయితే చేసుకోవచ్చు. చాలా రోజుల తర్వాతనైతే ఈ వాషింగ్ మిషన్ అయితే నాకు బర్త్డేకు మా ఆయన గిఫ్ట్ ఇచ్చిండండి. ఇది చాలా రోజుల తర్వాత పెడుతున్నాను, ఎందుకంటే ఈ మధ్యలో అస్సలు వీలవ్వలే పెట్టడానికైతే. మంచి కంపెనీ అండి LG. ఎవరు తీసుకున్నా కూడా LG company తీసుకోవాలి. కొంచెం డబ్బులు అటు ఇటు అయినా పర్వాలేదు, కాకపోతే కానీ మంచి కంపెనీ తీసుకోవడం వల్ల ఏంటంటే చాలా రోజులు అయితే ఉంటుందండి మనకు. LG కానీ సామ్సంగ్ ఇవి ఏంటంటే కొంచెం బ్రాండ్ అంటారండి కంపెనీలు అయితే. చాలామంది ముగ్గురు తీసుకొచ్చిరండి పైకి అయితే. 9 kgs అండి తీసుకున్న వాషింగ్ మిషన్ అయితే. చాలా కష్టం అవుతుందని తీసుకున్నాను. వీళ్ళైతే పాపం కొరియర్ బాయ్ అండి, చాలా ఇబ్బంది పడుకుంటూ అయితే మూడో ఫ్లోర్కి ఎక్కిచ్చిరండి పిల్లలు అయితే. ఈ వాషింగ్ మిషన్ ఎలా ఉంది ఏందన్నది వాషింగ్ మిషన్ అని అయితే మనకు డెమో ఇస్తాడండి, చూడండి ఫ్రెండ్స్.
ఆన్లైన్లో ఉంటే ఇట్లా ఓపెన్ చేసి వీడియో తీసుకోవాలి, ఆఫ్లైన్ అంటే అవసరం లేదు.
ఓకే
మాన్యువల్ డెమో బుక్ ఇది.
ఓకే.
అన్నట్టు కంపెనీకి వెళ్ళి సో డెమోకి వచ్చినప్పుడు ఓపెన్ చేస్తారు లాక్స్.
ఓకే.
ఓకేనా? నట్స్ ఉంటాయి అన్నట్టు డ్రమ్ అటు కదలకుండా ఓపెన్ చేసుకోవాలి.
ఓకే.
ఓపెన్ చేయకుండా వాడితే మిషన్ ఖరాబ్ అవుతుంది.
ఇవి పైపు, లిక్విడ్ కూడా వచ్చింది కదా.
లిక్విడ్ ఓపెన్ చేయండి, మీకు అర్థమవుతుంది.
ఓకే
ఇవి ఓపెన్ చేసిన గ్యాప్స్ ఉంటాయి, గ్యాప్స్ క్లోజింగ్ ఉంటాయి అన్నట్టు. ఇవి
ఓకే. ఇవి మళ్ళీ ఫిట్ చేసుకోవాలా?
ఫిట్ చేసుకోవాలి అంటే ఏమైనా ఇల్లు షిఫ్ట్ అయినప్పుడు.
ఇటు సైడ్ దింపండి, మనకు కనబడుతుంది కదా.
ఫేసింగ్ ఎటు ఇటు ఇది
ఇటు సైడ్ పెట్టాలి కదా, ముందుకే పెడదాం.
ఈ ప్లేస్లోనా కింద షీట్ వస్తుంది, షీట్ ఫిట్ చేయాలి, ర్యాట్ షీట్.
ఓహో ఓకే. ఇదా?
ఎలుకలు పోకుండా ఇది.
ఎలుకలు అవేం పోకుండానా?
అంటే ఏమైనా ప్రాబ్లం వచ్చినప్పుడు అయితే మనం ఓపెన్ చేసుకోవచ్చు కదా.
చేసుకోవచ్చు, బోల్ట్ ఉంటాయి కదా, రిమూవ్ చేసుకోవచ్చు.
ఓకే. ఈ LG company ఓకేనా? పర్లేదా?
బాగానే ఉంటుంది మేడం.
కాకపోతే హైట్ అంతే ఉంది అన్ని వాషింగ్ మిషన్ చూస్తే అంతే.
డ్రమ్ సైజ్ వేరే ఉంటుంది.
డ్రమ్ము పెద్ద సైజ్ వస్తుందా? కాకపోతే ఏంటంటే కేజీస్ పెరిగిన కొద్దీ రేటు పెంచుతారు.
అవునవును.
కాకపోతే బాగానే రేటు ఉంది బాబు. ఇద్దరు పిల్లలు తీసుకొచ్చారు పైకి.
Okay sir.
ఇలా 2-3 తీర్లు ఉంటాయంట కదా స్టాండ్స్ కూడా.
అవును మేడం, ప్లాస్టిక్ ఉంటాయి, ఐరన్ అయితే బెటర్.
ఇది బెటరా?
బెటర్.
అంటే కొంచెం డబ్బులు ఎక్కువ తీసుకున్నాడు కానీ ఇలా 2-3 తీర్ల ఐటమ్స్ కూడా ఉంది. తక్కువ క్వాలిటీ ఉంది, ఎక్కువ క్వాలిటీ ఉంది.
అవునవును. ఇది ఆన్లైన్లో ఇస్తాను సార్ స్టాండ్.
లే షాప్లో తీసుకున్నాం.
మనకి ఇట్లా అయితే స్టాండ్ మెజర్మెంట్ ఈజీ ఉంటుంది.
సైజుని చూసి సెట్టింగ్ చేసుకోవాలా?
కొంచెం ఈజీ ఉంటుంది, లేకుంటే టేప్ పట్టి కొలుచుకోవాలి.
ఓకే. అంటే మీకు ఇన్స్టాల్ చేస్తారు కాబట్టి చాలా ఎక్కువ తెలుస్తుంటుంది.
కొంచెం ఐడియా ఉంటుంది.
అందుకే మేము ఇన్ని రోజులు వెయిట్ చేసినాం. ఇంకా మేము మామూలుగా చేయొచ్చు, చూసి యూట్యూబ్లో చూసి చేయొచ్చు కానీ కాకపోతే ఏంటంటే ఇంకా మీరు చేస్తేనే బాగుంటుంది కదా, మాకు దాని గురించి ఐడియా లేదని చెప్పి.
అవునవును. ఇవి లాక్స్ ఉంటాయి, ఇవి రిమూవ్ చేస్తే బోర్డు కిందికి వెళ్తాయి.
ఓకే. హైట్ లేపచ్చా అన్నయ్య దీన్ని?
అది హైట్ లేపుకోవడానికి.
నేను మనం కడిగినా కూడా వాటర్ దాని కిందకి వెళ్ళిపోయేటట్టు ఉండాలి.
అవునవును. కింద వీల్స్ ఉంటాయి, ఈ డౌన్ ఉంటే వీల్స్ మీద అటు ఇటు వెళ్తాయి స్టాండ్, పైకంటే దీని మీద వెళ్తాయి.
ఓకే. ఓకే.
మీకు ఒకవేళ మనకు పొడవు తక్కువ ఉంటే మనకు లావుకి సాగుతాయి అన్నట్టు.
వాషింగ్ చేసేటప్పుడు ప్రెషర్కి ఏమైనా వాటర్ బయట.
1 మీటర్ కూడా ఇయ్యలే కదా.
అంటే అన్నీ చెప్పాలంటే ప్రాసెస్ ఒకటి ఫిల్టర్. ఎప్పుడైనా డస్ట్ గిట్లా ఫామ్ అయితే మనకి ఇలా ఫిల్టర్ ఉంటుంది, క్లీన్ చేసుకోవచ్చు వాటర్లో.
ఓకే.
దీనికి ఈ ప్లేస్లో ఇది వస్తుంది అన్నట్టు.
ఓకే.
మంత్లీ మంత్లీ ఎప్పుడైనా డస్ట్ ఉంటే క్లీన్ చేసుకోవచ్చు.
అంటే మన డస్ట్ జామ్ అయితే.
అవును, ఇది ఇట్లా పెట్టేస్తే అయిపోతుంది అంతే.
ఓకే. మనకు అవసరం అయిపోయినాక మళ్ళీ తీసేయడమా?
మళ్ళీ తీసుకోవచ్చు, సేమ్ గ్యాస్ బుట్ టైప్ ఉంటుంది అన్నట్టు.
ఓకే.
ఓకేనా? ఇది ఆన్ చిన్న యాంప్స్ ఉంటుంది ప్లగ్, ఇదే పెట్టుకోవాలి.
ఓకే.
ఓకేనా? ఇటువంటివి ఉంటే పని చేయమన్నట్టు.
ఓకే.
ఫ్రంట్ లోడ్కి అయితే ఇది ఉంటుంది, టాప్ లోడ్కి ఇది పని చేస్తుంది.
ఓకే.
బట్టలు తెచ్చుకుంటారా? ఇది మనం చెప్తా కొంచెం. మీకు సిఎల్ పడుతుంది, పిల్లలు ఉంటే ఈ డిస్ప్లే పనిచేయదు అన్నట్టు.
అవును. ఆహా.
ఓకేనా? మళ్ళీ రెండు ప్రెస్ చేస్తే డిస్కనెక్ట్ అవుతుంది.
ఓకే.
ఓకేనా? ఎప్పుడైనా ఓన్లీ స్పిన్ కావాలనుకుంటే కూడా ఈ ఓన్లీ స్పిన్ ప్రెస్ చేస్తే కూడా వస్తుంది మీకు ఇది
ఓకే.
స్పిన్.
ఓకే.
అంటే బయట ఏవైతే మీకు బట్టలు ఉంటాయి కదా నార్మల్గా పిండిన బట్టలు, ఓన్లీ డ్రై కావాలనుకుంటే ఇలా స్పిన్ ప్రెస్ చేస్తే 11 మినిట్స్ ఉంటాయి. స్టార్ట్ అవుతే ఆటోమేటిక్ రన్ అయ్యి క్లోజ్ అవుతుంది. ఓకేనా?
మనకు మొత్తం అదే డ్రై.
మీ టెంపరేచర్ కూడా మీరు సెట్ చేసుకోవచ్చు కావాలంటే, టెంపరేచర్ కూడా సెట్ చేసుకోవచ్చు. ఇట్లా ఈ స్పిన్ కూడా సెట్ చేసుకోవచ్చు మీకు కావాలనుకుంటే.
మీరంతా సెట్ చేసి పెట్టండి ఇప్పుడు అన్ని ఆప్షన్స్ ఉంటాయి.
ఈ మాన్యువల్గా ఆటోమేటిక్ సెట్ అవుతుంది, మీకు కావాలంటే చేంజ్ చేసుకోవచ్చు, అట్లా ఆప్షన్ ఉన్నది.
హై స్పీడ్లోనే పెట్టి ఉంచండి.
ఈ క్లాస్ బట్టి ఆటోమేటిక్ సెట్ అయ్యేస్తుంది, మీరు మధ్యలో కావాలంటే చేంజ్ చేసుకోవచ్చు.
ఓకే.
ఇది హోల్డ్ చేసి చేంజ్ చేసుకోవాలి.
ఓకే. ఓకే.
ఓకేనా? ఒకసారి మిషన్ ఆన్ చేయండి, మీరు మిక్సీలో పెట్టండి.
ఇదే కదా?
మిక్సీ పెట్టి తిప్పండి అటు అటు సైడ్ అటు సైడ్.
ఇటు సైడ్ హైల్ అంటే.
ఇంకా ఇంకొంచెం ఇది స్టార్ట్ 2 లైన్స్.
ఓకే.
ఆన్ అయిందా?
2 మినిట్స్ తిరిగి టైం పడుతుంది. టైం పడ్డాక ఇక్కడ వాటర్ వస్తాయి.
అవునా? ఇందులోనా?
ఇందులో వాటర్ వస్తాయి ఒక 2 మినిట్స్.
ఓకే, స్టార్ట్ అయింది ఇప్పుడు లోపల.
ఈ ఫోన్ లాక్ ఓపెన్ చేయండి మేడం.
ఇది తర్వాత తీసుకుంటుందా లిక్విడ్ అనేది? కంఫర్ట్ అనేది మొత్తం డ్రై స్టెప్ బై స్టెప్.
స్టెప్ బై స్టెప్ ఉంటుంది.
అంటే ఫస్ట్ మన లిక్విడ్తో బట్టలు క్లీన్ అయినాక కంఫర్ట్ తీసుకుంటుందా?
స్టెప్ బై స్టెప్ తీసుకుంటుంది.
అంటే సెకండ్ స్టెప్లో ఇది, ఫస్ట్ స్టెప్లో లిక్విడా?
అవునవును, కాకుండా వాటర్ నింపుకుంటుంది.
ప్రెషర్ బాగుండాలి కావచ్చు కానీ
ప్రెషర్ ఉండాలి కంపల్సరీ. ఒక ఫస్ట్ ఫ్లోర్లో ఉండాలి,
ఇప్పుడు ఉన్న ప్రెషర్కి సరిపోతుందా? చూసినావు కదా.
సరిపోతుంది. బిల్డింగ్ పెద్ద బిల్డింగ్ అది. సింబల్ ఆన్ చేస్తే వైఫై ఆన్ అవుతుంది. మీకు ఇలా టైం మొత్తం చూపిస్తుంది, ఏం వాష్ చేస్తుంది, టెంపరేచర్, స్పిన్, రిన్స్ ఇవన్నీ చూసుకోవచ్చు మీరు. టైం కూడా ఉంటుంది, 1 hour 7 minutes, 1 hour 7 minutes.
Okay.
ఓకేనా? ఇది ఆన్ చేసుకోవాలంటే కంపెనీ యాప్ ఉంటుంది థింక్యూ అని, ఇది డౌన్లోడ్ చేసుకోవాలి. ఇది డౌన్లోడ్ చేసుకున్నాక ఇక్కడ వైఫై సింబల్ ఆన్ చేస్తే ఆన్ అవుతుంది. ఇంట్లో ఇంటర్నెట్ ఉంటే కొంచెం ఫాస్ట్గా ఉంటుంది, లేకుంటే మొబైల్లో కూడా కనెక్ట్ చేసుకోవచ్చు. ఇది కనెక్ట్ చేసుకునేటప్పుడు కంపెనీ ఫార్మాలిటీస్ ఉంటాయి, అన్నీ చేసుకోవాలి. అగ్రి.
ఇప్పుడు లిక్విడ్ని తీసుకుంది.
ఓకేనా?
ఓకే, వాటర్ వచ్చి.
అంతే సార్.
ఓకే
పెద్ద మిషన్లకి ఇట్లా బిగ్ అని వస్తుంది, 8 kg అన్నట్టు ఇట్లా కవర్ ఉంటుంది.
ఓకే. అంటే కేజీని బట్టి.
కేజీని బట్టి డిఫరెంట్ ఉంటుంది అన్నట్టు.
ఓకే.
ఇది జిప్స్ ఉంటాయి ఇట్లా, ఇది ఓపెన్ చేసుకోవచ్చు. కంపెనీ లోగో ఉంటుంది. ప్లస్ మీకు పైపులు కూడా ఇట్లా మీకు వెనకాలకు ఉంటాయి.
కంపెనీతో వచ్చేది బాగుంటుంది అంటారు కదా ఏదైనా. Okay
ఇది వాటర్ పోయే పైపు, కరెంటు, దేని సపరేట్ హోల్స్ ఉంటాయి అన్నట్టు.
okay
మీకు ఏది చూపిస్తారు కొంచెం ఇట్లా హోల్స్ ఉంటాయి అన్నట్టు.
ఓకే
కవర్ ఎప్పుడైనా కొంచెం లూజ్ ఉండాలి, ఫుల్ టైట్ ఉండద్దు.
okay
ఎప్పుడైనా తీసేటప్పుడు పెట్టేటప్పుడు బ్రేక్ అయిపోతాయి డైరెక్ట్.
ఓకే, సరే.
ఫ్రీగా ఉండాలి ఇట్లా.
ఓకే, మళ్ళీ ఆన్ అయిందా?
ఒకవేళ కరెంటు పోయినా మళ్ళీ ఆటోమేటిక్గా వస్తుంది. ఈ ప్లగ్ బోర్డు ఏది కూడా ముట్టుకోవద్దు.
ఓకే, వేస్తాం కాబట్టి ఓకే.
మిక్సీలో పెట్టుకోండి. ఓకే, రన్ అవుతుంది సార్.
ఓకే.
ఓకేనా?